కూటమి ప్రభుత్వాన్ని కూలుస్తాం, బలిజలను కాపాడుకోవడానికి ఆమరణ దీక్ష చేస్తాం, దొమ్మరి కులంను గిరి బలిజగా పెట్టవద్దు అని బలిజ సంఘం జేఏసీ నాయకులు కూటమి ప్రభుత్వాన్ని కోరారు. కర్నూలు నగరంలోని కృష్ణానగర్ ప్రాంతంలో అబ్బాస్ నగర్ రవీంద్ర ప్రైవేట్ పాఠశాల భవనంలో బలిజ సంఘం జేఏసీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బలిజలు కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన విధంగానే కూల్చేందుకు వెనకాడబోమని పవన్ కళ్యాణ్ ఓటమి నుంచి బయటకు రావాలని కోరారు.
రాష్ట్ర ప్రభుత్వం బలిజ వర్గ కాపుల సమస్యలను తీర్చాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేస్తా ఉన్నాను. దశాబ్దాల కాలం నుంచి బీసీ రిజర్వేషన్ సమస్య పెండింగ్లో ఉంది. బీసీ రిజర్వేషన్ మీద మీరెందుకు ఆలోచించట్లేదు? రోజుల్లోనే కొత్త జీవోలు ఎందుకు పుట్టుకొస్తా ఉన్నాయి? ఇతర కులాల మీద మీకెందుకంత ప్రేమ ఉంది?
జరిగింది. నిన్న మన కర్నూలులో కూడా నల్లబ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమం జరపడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం గురించి రాష్ట్ర జేఏసీ నాయకులు చంద్ర జవహర్ గారు, శ్రీకృష్ణదేవరాయ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు సోమరాజు రామకృష్ణ గారు అన్ని జిల్లాలు తిరుగుతూ మా యొక్క నిరసన స్వరాన్ని వినిపించడం కోసం వస్తూ రావడం జరిగింది. కాబట్టి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. పత్రికా సోదరులందరూ కూడా మేము ఏ కులానికి వ్యతిరేకం కాదు, కానీ మా యొక్క ఆత్మగౌరవం దెబ్బతింటుంది కాబట్టి మేమందరం ఈరోజు రోడ్డెక్కే పరిస్థితికి వచ్చాం. కాబట్టి దయచేసి మా యొక్క ఆవేదనను సమాజానికి తెలిసే విధంగా చూడవలసిందిగా ప్రార్థిస్తున్నాను. Thank you.
Media మిత్రులందరికీ, మీడియా సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. కర్నూలు పట్టణంలో ఈరోజు బలిజ సంఘాలు
సార్ కొంచెం మాట్లాడవా?
మరి ఇప్పుడు మమ్మల్ని అడుగుతున్నారు కింద స్థాయిలో, ఈ గవర్నమెంట్ వచ్చింది మనకేం లాభం చేసింది? ఒక ఇంక్రిమెంట్ ఇచ్చారా? ఒక డిఏ ఇచ్చారా? ఒక పిఆర్సీ ఇచ్చారా? ఏమీ ఇవ్వలేదు. గౌరవ డిప్యూటీ సీఎం గారికి మా శ్రీకృష్ణదేవరాయల ఉద్యోగ జేఏసీ పక్షాన చాలా వినయపూర్వకంగా మీరు బయటికి రండి, ఈ ప్రభుత్వంలో జరిగే కొన్ని కార్యక్రమాలని మీరు ఖచ్చితంగా స్పందించాలి. మీ యొక్క మాట పెట్టి మేము ఇప్పుడు దాకా మౌనంగా ఉన్నాం. మీరు మౌనం బయటికి రావాలి, అదే మా యొక్క కోరిక. లేకపోయినట్టయితే రాష్ట్రంలో 56,000 మంది ఫ్యామిలీస్ చాలా బాధపడుతున్నాయి. మీ మాట నమ్మే ఇప్పుడు దాకా ఉన్నాం కాబట్టి.
సంఘాల వేదికగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. వెను వెంటనే గిరి బలిజ పేరు మీద ఇచ్చిన జీవో నెంబర్ 5ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, లోకేష్ గారిని సవివరంగా విన్నవించుకుంటా ఉన్నాం, అభ్యర్థిస్తా ఉన్నాం. మీరు కక్షపూరిత వైఖరిని విడనాడాలి, అవమానించే విధానాన్ని విడనాడాలి, బలిజ వర్గాలని గౌరవించే విధానంతో ముందుకు పోవాలని చెప్పి సూచిస్తా ఉన్నాం. గిరి బలిజ పేరు మీద ఇచ్చిన జీవోని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఆ విధానంతో ముందుకి పోని పక్షంలో తప్పనిసరిగా గ్రామ స్థాయి నుంచి ఆందోళన చేస్తాం. రాష్ట్రంలో బలిజ కాపులకున్న సమస్యల్ని తీర్చాల్సిన మీరు గిరి బలిజ పేరు మీద మరో సమస్యను తీసుకొస్తా ఉన్నారు, అవమానిస్తా ఉన్నారు, వేధిస్తా ఉన్నారు. ఇది సరైన విధానం కాదని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణం జీవో నెంబర్ 5ని ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను నేను.
కన్సల్ట్ కాకుండా చేయడం అనేది చాలా ఇది తప్పు. ఇది దీని గురించి విశదంగా వాళ్ళు చెప్పారు కనుక మేము కర్నూలు జిల్లా తరఫున వారికి వారిచ్చే ఆదేశాలని ఎప్పటికప్పటికి ఫాలో అవుతూ ఉద్యమాన్ని మేము ప్రతిష్ట చేస్తామని కర్నూలు జిల్లా బలి సంఘాల తరఫున వారికి హామీ ఇస్తున్నాం. అలాగే ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం, ఈ జీవోని వెంటనే ఉపసంహరించాలని. అలాగే మా సాధక బాధకాలన్నీ కూడా దాన్ని పరిష్కరించేదానికి వారు ఏదైనా ఒక సమావేశాన్ని ఏర్పరిచి మా సాధక బాధకాలు వింటే వారికి అన్నీ వినియోగించుకుంటామని కర్నూలు జిల్లా బలి సంఘం తరఫున కోరుకుంటున్నాం. ఇట్లు కోనేటి చంద్రబాబు, కర్నూలు బలి సంఘం, కర్నూలు.